కిసాన్ మోర్చా అధ్యక్షుడు మన శ్రీధర్ రెడ్డి గారు, మిత్రుడు గల్ల సత్యనారాయణ గారు, వినోద్ గారు, రవి గారు, అదేవిధంగా రమేష్ గారు, ఈ యొక్క వేదికను అలంకరించిన పెద్ద చాలా సమయం అయిపోయింది కాబట్టి ఎక్కువ సమయం తీసుకోకుండా వేదిక మీద ఉన్న వారికి, ఇక్కడ మీడియా మిత్రులకు, అదేవిధంగా ఇక్కడ విచ్చేసినటువంటి కార్యకర్త సోదరులందరికీ కూడా, సోదరీమణులకు అందరికీ పేరు పేరు నమస్కరిస్తూ చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే ఇంతకుముందు శ్రీధర్ రెడ్డి గారు మాట్లాడుతూ ఆ రోజు దారపనేని కోటేశ్వరరావు గారు కానీ మన జయచంద్రారెడ్డి గారు కానీ అప్పుడు కూడా పార్టీ ఉండే, కానీ అప్పటికి ఇప్పటికి పోలిస్తే నిజంగా ఖమ్మం జిల్లాలో బీజేపీ ఇంత మరి పెరిగింది అని మనకు అనిపిస్తుంది. నాకు పూర్తి విశ్వాసం ఉంది, మొన్నటి వరకు ఖమ్మం మీద కమ్యూనిస్టులు మా గడ్డ అనుకునే వాళ్ళు అయితే ఉన్నారో, ఇది ఖమ్మము రాబోయే రోజుల్లో ఇది బీజేపీ అడ్డా అవుతుందని చెప్పేసి కూడా మీకు చెప్తా ఉన్నాను. ఖమ్మం జిల్లా ఇక్కడ ఉన్నటువంటి ఒక రాజకీయ పరిస్థితిలో వెస్ట్ బెంగాల్లో చాలామంది కమ్యూనిస్టు కార్యకర్తలు కమ్యూనిస్ట్ పార్టీని వదిలిపెట్టి బీజేపీలో వచ్చారు. ఇక్కడ కూడా చాలామంది కమ్యూనిస్ట్ కార్యకర్తలు నాతో మాట్లాడుతూ ఉన్నారు. చాలామంది సార్ మేము బీజేపీలో వచ్చేస్తామని చెప్తా ఉన్నారు. మీ స్వాగతం పలుకుతారు, బీజేపీలో రాండి. ఎందుకంటే ఈ దేశాన్ని, ఈ సమాజాన్ని, ఈ ప్రజల్ని రక్షించేది కేవలం బీజేపీ మాత్రమే. కాబట్టి కలిసి పనిచేద్దాం, దేశం కోసం, ధర్మం కోసం, జాతి కోసం, మన ఒక సమాజం కోసం, రైతుల కోసం, ప్రజల కోసం పనిచేసేటటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. ఈ పార్టీలో మీరు కలిసి రండి, అందరినీ కూడా నేను ఆహ్వానిస్తున్నాను. కమ్యూనిస్టులు ఈరోజు దేశవ్యాప్తంగా కాదు, ప్రపంచవ్యాప్తంగా తుడుచుకుపోయారు. ఎక్కడో 2-3 సీట్లు ఆ పార్టీతో ఈ పార్టీతో కలిసి గెలుస్తూ ఉన్నారు. నేను వాళ్ళని అవమానపరచట్లేదు, కానీ ఆ కమ్యూనిస్ట్ సిద్ధాంతం ఈరోజు ఎవరు కూడా నమ్మే పరిస్థితులు లేరు. కమ్యూనిస్ట్ సిద్ధాంతం ప్రపంచంలో వైఫల్యం చెందింది, కానీ భారతీయ జనతా పార్టీ వైపు చూస్తున్నారు కాబట్టి వెస్ట్ బెంగాల్ లాంటి ఒక స్టేట్లో కూడా, కేరళ లాంటి ఒక ప్రదేశంలో కూడా ఈరోజు భారతీయ జనతా పార్టీ పెరుగుతున్నది, సీట్లు గెలుస్తున్నది అనే విషయాన్ని మనం గమనించాల్సిన అవసరం ఉన్నది మిత్రులారా. ఈరోజు వాస్తవానికి ఈరోజు మన రాష్ట్రానికి వస్తే చాలా పెద్ద ప్రచారం చేసుకుంటున్నారు ఈ కాంగ్రెస్ పార్టీ. రెండు ముఖ్యమైన అంశాలు మీకు ప్రస్తావించి నేను ముగిస్తాను. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఈరోజు 42% ముస్లింలకు మన బీసీలకు రిజర్వేషన్ చెప్తూ దాంట్లో 10% ముస్లింలకు ఏదైతే జోడిస్తున్నారో దాన్ని బీజేపీ వ్యతిరేకిస్తుంది. 42% బీసీలకు మీరు రిజర్వేషన్ ఇవ్వాల్సి ఉందే, ఎందుకంటే మీరు బిల్లు ప్రవేశపెట్టారు. ఆ బిల్లుకు సపోర్ట్ చేసింది బీజేపీ, బేషరతుగా సపోర్ట్ చేసినాం. మరి అటువంటప్పుడు దాన్ని అమలుపరచాల్సిన బాధ్యత మీది కాదా అని అడుగుతా ఉన్నాను. బిల్లు తెచ్చిన తర్వాత ఇప్పుడు దాంట్లో లీగల్ లుతుకులు ఉన్నాయి, షెడ్యూల్ 9లో పోవాలి, మీరు మాకు మద్దతు పలకండి అనేటటువంటి మాట ఇప్పుడు ఎందుకు వస్తుంది? బిల్లు తెచ్చింది మీరు, కామారెడ్డిలో డిక్లరేషన్ చేసింది మీరు, ప్రజలకు చెప్పి ఓట్లు తీసుకుంది మీరు, అధికారంలో వచ్చింది మీరు. 42% 42% బీసీలకు రిజర్వేషన్ జరగాల్సిందే. దాంట్లో 1% తగ్గినా భారతీయ జనతా పార్టీ ఊరుకునేది లేదని విషయాలు చెప్తాను మిత్రులు. మా బండి సంజయ్ గారు అన్నారు మొన్న, ఇది బీసీల రిజర్వేషన్ బిల్లు కాదు, ఇది ముస్లిం రిజర్వేషన్ బిల్లు. ముస్లింలకు మనం వ్యతిరేకం కాదు. ముస్లిం సోదరులు కూడా రిజర్వేషన్లు ఈబీసీ కోటా కింద 10% ఉన్నది. ఆల్రెడీ కోర్టులో ఉన్నటువంటి ఒక 4% ముస్లింలకు రిజర్వేషన్ ఇస్తున్నారు. మరి ఇందులో ఎందుకు ఎట్లా ఇస్తారంటే, హైదరాబాద్ నగరంలో 50 సీట్లు బీసీలకు జిహెచ్ఎంసీలో రిజర్వేషన్స్ ఉన్నాయి. కానీ ఆ 50 సీట్లు 35 సీట్లు ముస్లింలు గెలిచారు, ఎంఐఎం గెలిచింది. మరి ఆ 35 సీట్లు బీసీలకు ఉన్న సీట్లు ఏ గౌడ్ సోదరుడు, ఏ యాదవ్ సోదరుడు, ఏ పద్మశాలి సోదరుడు గెలిచేవాడు కదా. మరి ఎంఐఎంకు మీరు ఎందుకు ఇచ్చారు ఆ టికెట్లు? 35 సీట్లు మన బీసీలకు నష్టం జరగలేదని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాను మిత్రులారా ఈరోజు. కాబట్టి అటువంటి ఒక నేపథ్యంలో కాంగ్రెస్ పార్టీ మోసం చేస్తూ వాళ్ళు చేయలేరు, చేయరు, చిత్తశుద్ధి లేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ మీద, కేంద్ర ప్రభుత్వం మీద వాళ్ళు నెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మీకు చిత్తశుద్ధి ఉంటే మీరు బీసీ బిల్లును ప్రవేశించండి. మీరు ఆర్డినెన్స్ పంపించారు, ఆర్డినెన్స్లో ఏం పెట్టారు, ప్రజలకు ఏం వాగ్దానం చేస్తున్నారు, ఎప్పటి వరకు బీసీ డిక్లరేషన్ చేస్తారు, ఎప్పటి వరకు బీసీ రిజర్వేషన్ చేస్తారు? మొన్న అసెంబ్లీ అయిపోయి కూడా చాలా కాలం అయింది. మీరు అధికారంలో వచ్చి 19 నెలలు అయిపోయింది. మీరు చేసినటువంటి వాగ్దానాన్ని పూర్తి ఎందుకు చేయట్లేదు? ఒకవైపు రైతులు బాధపడతా ఉన్నారు, రైతు బంధు రాక రైతు బంధు బంద్ అయిపోయింది. ఇప్పుడు ఏదో స్థానిక ఎన్నికలు వస్తున్నాయి కాబట్టి ఏదో 2 విడతలు చేస్తూ ఉన్నారు. మిత్రులారా, ఈరోజు నరేంద్ర మోదీ గారు ఏదైతే ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ యోజన ఉందో దేశవ్యాప్తంగా అర్హులైనటువంటి ప్రతి రైతుకు ఎక్కడ కూడా బంద్ చేయకుండా ఇచ్చిన మాట వాస్తవమా కాదా అని చెప్పి మిమ్మల్ని అడుగుతా ఉన్నాను.
ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారు తీసుకున్న ప్రతి పథకము ఈరోజు గ్రామీణ ప్రాంతంలో తెలంగాణలో ఈ యొక్క ఖమ్మం జిల్లాలో మనం చూస్తున్నాం, 4 చోట్ల కూడా నీకు ఖమ్మం చుట్టూ కూడా 4 జాతీయ రహదారులు వచ్చినాయి, గ్రీన్ వేస్ వచ్చేసినాయి. ఇక్కడ జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కూడా జాతీయ రహదారుల ద్వారా చాలా జరిగిన విషయాలు మనం చూస్తూ ఉన్నాం. ఖమ్మం సిటీకు 450 కోట్లు 5 సంవత్సరాలు అమృత్ సిటీ కింద ఇచ్చినటువంటి ఒక కాంట్రిబ్యూషన్ మనం మర్చిపోతామా మిత్రులారా? ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నడిచేది ఎవరు నడుపుతున్నారు మనకు అర్థం కావట్లే. సామాన్యంగా ఒక పార్టీ నాయకుడు ఆ ముఖ్యమంత్రి పాదయాత్ర చేస్తాడు, కానీ కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఎట్లుందంటే వాళ్ళ ముఖ్యమంత్రి పాదయాత్ర చేసే పరిస్థితి లేదు. ఎవరయ్యా పాదయాత్ర చేస్తుంటే వాళ్ళకి ఇన్ఛార్జ్ అయినటువంటి మీనాక్షి నటరాజన్ గారు చేస్తారు. ఎందుకంటే ముఖ్యమంత్రి గారిని చేయనియరు. ఎవరు చేయనియరు అంటే ఈ ఖమ్మం బ్యాచ్ ఒకటి, నల్గొండ బ్యాచ్ ఒకటి. ఈ ఖమ్మం బ్యాచ్ నల్గొండ బ్యాచ్ కలిసి ముఖ్యమంత్రిని పనిచేయనీయట్లేదు. మనకు స్పష్టంగా కనబడుతూ ఉంది. మరి ఖమ్మం బ్యాచ్లో ఒక అగ్రికల్చర్ మినిస్టర్ ఉన్నారు మీకు, రైతాంగ మంత్రి మన ఏ రోజు ఉన్నటువంటి గారు, రైతుల మినిస్టర్ అంటే మనం మన పేరు మన తుమ్మల నాగేశ్వర గారు నా మిత్రుడే, అది వేరే మాట. కానీ రైతుల విషయంలో ఎంత అబద్ధాలు ఆడుతూ ఉన్నానంటే నేను ఇప్పుడు చెప్తా ఉన్నాను, వారు ఛాలెంజ్ చేస్తా ఉన్నాను. మొన్న మహబూబ్ నగర్లో ఛాలెంజ్ చేశాను నేను. కేంద్ర ప్రభుత్వం మీకు ఇస్తున్నటువంటి ఒక యూరియా సరిపోయింది, దానికి ఎక్కువ కూడా ఇస్తున్నది, ఎందుకు అది షార్టేజ్ అవుతుందో కనుక్కోవాల్సిన బాధ్యత మీది. కేంద్ర ప్రభుత్వం యూరియా ఇస్తున్నటువంటి ఒక విషయాన్ని అతి ఒక ప్రతి ఒక్క వ్యక్తికి తెలుసు, ప్రతి కార్యకర్తకి తెలుసు, ప్రతి రైతుకు కూడా తెలుసు. నేను ఎందుకు చెప్తున్నా అంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు యూరియా కోసము ప్రజలు మందులు ఎరువు దుకాణాల ముందు నించొని లాఠీ చార్జీలు చేసి ఎరువులు దొరక్క పంటలు ఎండిపోయిన సమస్యలు చూసాం మనం. నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత నీమ్ కోటెడ్ యూరియాతోని ఈ దేశంలో ఎక్కడ కూడా ఎరువు కొరత ఉండకుండా, యూరియా కొరత ఉండకుండా ప్రతి ఒక్క గ్రామంలో ప్రతి రైతుకు యూరియా దొరికేటటువంటి ప్రయత్నం చేశారు. మిత్రులారా, నేను ఒక లెక్క చెప్తాను, ఎందుకంటే నిన్న తుమ్మల నాగేశ్వరరావు చెప్పారు నాతోని, నాదే మీడియా ద్వారా, ఏమనంటే రామచంద్రరావు గారు అవగాహన లేకుండా మాట్లాడుతూ ఉన్నారు. నేను తుమ్మల నాగేశ్వరరావు గారు అడుగుతా ఉన్నాను, ఇది డిపార్ట్మెంట్ ఆఫ్ ఫర్టిలైజర్స్ ఇచ్చినటువంటి స్టేట్మెంట్. 2024లో, 2024-25లో ఈ యొక్క తెలంగాణ రాష్ట్రానికి ఇచ్చినటువంటి ఒక ఏదైతే యూరియా ఉందో 2024 యూరియా అండ్ డిఏపి రెండు కూడా 9.880 మెట్రిక్ టన్ ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ ఫర్టిలైజర్స్ ఈ మన యూరియా తెలంగాణకు ఇవ్వడం జరిగింది. అప్పటికే అవైలబిలిటీ 2024 రాబీ ఒక సీజన్లో 12.47 మెట్రిక్ టన్ యూరియా మనకు ఇక్కడ ఉన్నది. అంటే 9.8880 ఏదైతే రిక్వైర్మెంట్ ఉందో, మనకు అవసరం ఉందో, దానికన్నా ఎక్కువ మనకు యూరియా మన దగ్గర అవైలబిలిటీ ఉన్నది. మరి ఎందుకు ఈరోజు యూరియా షార్టేజ్ ఉంది? ఏమైంది ఆ ఎక్సెస్ షార్టేజ్, ఆ ఎక్సెస్ యూరియా? ఈ యొక్క యూరియాల దందాలు ఎవరు చేస్తూ ఉన్నారు? మందుల దుకాణాలు, ఎరువు దుకాణాలు మీరు కంట్రోల్ చేయాలి. మిత్రులారా, చెప్తా ఉన్నారు, రైతాంగం కోసం నరేంద్ర మోదీ గారు వచ్చిన తర్వాత ప్రతి సంవత్సరం మనం సబ్సిడీ పెంచుతూ ఉన్నాం. పోయినసారి 2024 వరకు 1,94,000 కోట్ల రూపాయలు రైతులకు సబ్సిడీ ఇచ్చాం మేము. అది ఏ విధంగా ఇచ్చామో చెప్తాం మీకు. ఇప్పుడు మనం శ్రీధర్ గారు ఉన్నారు. ఇది సంబంధించిన డిఏపి యూరియా సంబంధించినటువంటి ఇక్కడ యాక్చువల్ కాస్ట్ ఇది 1690 రూపాయలు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సబ్సిడీ ఇస్తుంది 1423 రూపాయలు. రైతు కడుతున్నది కేవలం 2,266 రూపాయలు మాత్రమే, 266 రూపాయలు మాత్రమే కడుతున్నాడు. మొత్తము ఇక్కడ ఇచ్చినటువంటి ఒక రైతు ఎంత అంటే, రైతుకు వచ్చినటువంటి సబ్సిడీ ఎంత అంటే మనకు ఇస్తున్నటువంటి ఒక 1423 రూపాయలు. మిత్రులారా, ఇంతే కాదు, డిఏపిలో కూడా చూడండి మీరు, డిఏపి ఎరువులో కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ప్రభుత్వం ఇప్పుడు ఈ డిఏపిలో మీరు చూస్తే కనబడుతుంది. దీని అసలు ధర 2,445 రూపాయలు. దీంట్లో గవర్నమెంట్ ఆఫ్ ఇండియా సబ్సిడీ ఇచ్చేది 1095 రూపాయలు, రైతు కట్టేది 1350 రూపాయలు. దాంట్లో ఈరోజు రైతు మాత్రము వారికి ప్రభుత్వం ఇచ్చేది 1095 రూపాయలు సబ్సిడీ కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇస్తుంది. ఇది నేను డిపార్ట్మెంట్ ఆఫ్ ఫర్టిలైజర్ నుంచి తీసుకువచ్చినటువంటి ఇన్ఫర్మేషన్. కావాలంటే నేను తుమ్మల నాగేశ్వరరావు అడుగుతా ఉన్నాను, మీరు ఆర్టీఐ వేయండి, నేను ఇచ్చినటువంటి ఈ యొక్క లెక్కలు ఏది ఉన్నాయో ఇది తప్పైతే నేను రిజైన్ చేస్తా, కరెక్ట్ అయితే మీరు చేయండి, మీరేం చేస్తున్నారు చేయండి మీరు. నేను మాట్లాడుతూ ఉన్నాను ఈరోజు, రైతులను తప్పుదారి పట్టించుకోకండి. మీరు ఈ రాజకీయాల కోసం రైతుల్ని, ఓబీసీని తప్పుదారి పట్టిస్తూ ఉన్నారు, ఇప్పుడు రైతులను తప్పుదారి పట్టిస్తున్నారు. యూరియా ఎక్కువ ఇచ్చినాం, యూరియా ఎక్కువ వచ్చిన యూరియా ఎక్కడ పోయిందని నేను ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తున్నాను. ఎవరు తిన్నారా యూరియా, ఎవరు దాచారా యూరియా, ఎందుకు బ్లాక్ మార్కెటింగ్ జరుగుతుంది యూరియా? అది కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఈ ప్రభుత్వం అనే విషయాన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా.
భారతీయ జనతా పార్టీ ఈరోజు రైతుల పక్షాన పార్టీ. భారతీయ జనతా పార్టీ ఇది ఓబీసీ పక్షాన పార్టీ. భారతీయ జనతా పార్టీ ప్రజల పక్షాన పార్టీ. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక పార్టీ. మొన్నటి వరకు బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రజా వ్యతిరేక విధానాలతో ప్రజలు తిరస్కరించారు. కాంగ్రెస్కు అధికారం ఇస్తే 19 నెలల్లోనే ప్రభుత్వం, ఈ యొక్క ప్రభుత్వాన్ని ప్రజలు తిరస్కరించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈ యొక్క కాంగ్రెస్ పార్టీని తిరస్కరించేటటువంటి యొక్క మూడ్లో ప్రజలు ఉన్నారు. వారు భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించడానికి సిద్ధంగా ఉన్నారు. ఖమ్మంలో కూడా భారతీయ జనతా పార్టీ పెరుగుతున్న విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఖమ్మంలో కూడా భారతీయ జనతా పార్టీ ఈరోజు ప్రజలు ఆదర్శించడానికి సిద్ధంగా ఉన్నారు. రేపు జరగబోయేటటువంటి స్థానిక ఎన్నికలు కానివ్వండి, రేపు జరగబోయేటటువంటి యొక్క మున్సిపల్ ఎన్నికలు కానివ్వండి, ఖమ్మంలో కానివ్వండి, నాకు పూర్తి నమ్మకం ఉంది. ఖమ్మం మున్సిపల్ చైర్మన్ కూడా, మేయర్ కూడా భారతీయ జనతా పార్టీ గెలుస్తుంది. ఇక్కడ జిల్లా పరిషత్లో, ఎంపీటీసీలో ఎక్కువ శాతం.